హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జనవరి 2024 DA/DR గురించిన తాజా సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియోస్ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనకు AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం జూలై 2023 వరకు గల DA/DRలను అయితే ప్రకటించడం జరిగింది. సో 2023 DA/DRలను 3.64%గా అయితే ప్రకటించడం జరిగింది. ఇక what about next మనకు రావాల్సింది జనవరి 2024 సంబంధించిన DA/DRలు అండి. సో ఈ DA/DRలు ఎంత ఉండవచ్చు అంటే, సో మనకు ఐదర్ ఉంటే 3.64, గరిష్టంగా అయితే 3.64 వరకు అయితే ఉండొచ్చు. లేదంటే తక్కువలో తక్కువ అన్నా కూడా మనకు 2.8 వరకు అయితే ఉండవచ్చండి. సో 2.8% వరకు అయితే కనిష్టంగా ఉండవచ్చు. గరిష్టంగా అయితే 3.64% కంటిన్యూ అవ్వచ్చు. దీనికి సంబంధించిన మనకు జీవో అనేది ఈ ఇయర్ ఎండింగ్లో అయితే రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఈ ఇయర్ ఎండింగ్ అంటే నవంబర్ ఆర్ డిసెంబర్లో అయితే Notification విడుదల అయ్యే అవకాశం అయితే ఉందండి. కాబట్టి మనకు ఈ డిఏ అనేది మనకు 3.64% గరిష్టంగా అయితే వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో దీని అమలు వచ్చేసి మనకు ఐదర్ ఉంటే జనవరి 2025లో ఉండొచ్చు, లేదంటే మార్చి నుంచి కానీ, లేదంటే జూన్ నుంచి అయితే తప్పనిసరిగా అయితే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. సో జనవరి నుంచి అయితే మ్యాక్సిమం ఉండకపోవచ్చు రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల ప్రకారము, కానీ 50-50 అండి. సో కానీ మార్చి నుంచి అయితే ఉండే అవకాశాలు కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి. 75% వరకు అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు జూన్ నుంచి అయితే 100% అవకాశం అయితే ఉందండి. సో జనవరి నుంచి అయితే 50% మాత్రమే అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అదే మార్చి నుంచి అయితే మనకు 75% అయ్యే ఛాన్స్ అయితే ఉంది అమలు. అంటే క్యాష్ రూపంలో అయితే DA/DRను జనవరి 2024 సంబంధించిన DA/DRను అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో మనకు Notification వచ్చేసి అఫీషియల్గా ఇయర్ ఎండింగ్లో అయితే వచ్చే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. సో Notification are GO అండి. సో జనరల్ ఆర్డినెన్స్ అనేది మనకు 2024కు సంబంధించి డిఏడిఆర్‌కి సంబంధించి అయితే ఇవ్వవలసి ఉంది ప్రభుత్వము. సో, దీనికి సంబంధించిన అరియర్స్‌ను కూడా మనకు 3 సమాన వాయిదాల్లో అయితే చెల్లిస్తారు. సో, ఎయిదర్ జనవరి నుంచి గనక అప్లై చేసినట్లయితే, సో, అక్కడ మనకు బకాయిలు అనేవి అమలు అనేది మనకు 2024 నుంచి అమలవుతుంది కాబట్టి, ఇక్కడైతే మనకు 12 నెలల బకాయిలైతే ప్రభుత్వం బకాయిలు పడుతుంది. ఇక్కడ నుంచి అయితే మనకు 18 నెలల బకాయిలైతే ఉంటుంది. ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మనకు గరిష్టంగా 24 మంత్స్ బకాయిలైతే ఉండడం జరుగుతుందన్నమాట. సో, ఇవన్నిటిని కూడా ఎన్ని బకాయిలున్నా 3 ఇన్‌స్టాల్‌మెంట్‌లో అయితే చెల్లిస్తారు. సో, డిఏ, డిఆర్‌లు అనేవి మనకు ప్రతి 6 నెలలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వం అనేది ధరల ఆధారంగా చేసుకొని డిఏ, డిఆర్‌లను పెంచుతూ ఉంటుంది. సో, కేంద్ర ప్రభుత్వం 1% డిఏ, డిఆర్ ఇచ్చినట్లయితే మన రాష్ట్ర ప్రభుత్వం 0.91% అయితే డిఏ, డిఆర్‌లను ప్రకటిస్తూ ఉంటాయి. సో, మనం ఇప్పుడు ఉదాహరణకు 2023 జూలై 2023కు సంబంధించిన డిఏ, డిఆర్‌ని అయితే ఇప్పుడు ఒకసారి మళ్ళీ పరిశీలిద్దాము. తర్వాత 2024 డిఏ, డిఆర్ టేబుల్ గురించి కూడా మనమైతే చర్చిద్దాము. సో, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే AndhraPradesh రాష్ట్ర ఉద్యోగులు మరియు పెన్షనర్లకు జూలై 2023 నుంచి రావాల్సిన 3.64% డిఏను ఉద్యోగులకు జీవో ఎంఎస్ నెంబర్ 30 తేదీ వచ్చేసి మార్చి 16, 2024, అంటే వైసీపీ హయాంలో అయితే ఈ జీవో రావడం జరిగింది. సో, జీవో ఎంఎస్ నెంబర్ మరొకటి 31 తేదీ సేమ్ డేటు. సో, ద్వారా ఉత్తర్వులు అయితే విడుదల చేసింది. ఈ పెంచిన డిఏతో ప్రస్తుతం ఉన్న డిఏ అనేది 30.03 కాస్త 33.67% అయితే పెరిగిందనమాట ఇక్కడ నుంచి. సో, పెరిగింది. పెరిగిన డిఏ అనేది జూలై 2024 జీతాలతో కలుపుకొని అయితే ఆగస్టు మంత్లో మనం అందరము తీసుకున్నాము. సో, ఎవరికైనా మీ డిఏ, డిఆర్లు గనక ఈ జూలై 2024 డిఏ, డిఆర్లు గనక రానట్లయితే మీరు తప్పకుండా మీ డీడీఓ గారిని అయితే వెంటనే సంప్రదించండి. సో, కొంతమంది రాలేదని అయితే కంప్లైంట్ చేశారు, వాళ్ళ కోసం అండి. సో, అందరూ అయితే అందుకున్నారనమాట. ఆగస్టు 1వ తేదీ అదే ఆగస్టులో మనకు వచ్చిన జీతాలు పెన్షన్ల రూపంలో అయితే ఈ పెరిగిన ఏదైతే 33.67% ఉందో, సో పెరిగిన డిఏడిఆర్తో అయితే జీతాలు పెన్షన్లు అయితే అందుకోవడం జరిగింది. సో, ఇక్కడ పెరిగిన డిఎన్ నిధి పోర్టల్లో కూడా వాళ్ళైతే అప్డేట్ చేయడం జరిగింది. ఈ విధంగా చూసుకోవచ్చండి. ప్రతి ఒక్కరికి అయితే ఈ అప్డేట్ అనేది ఉంటుంది. మీరు ఇప్పుడు మీ పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకున్నా సరే మీ యొక్క పేసిప్ అనేది పేస్లిప్‌లో ఎప్పటికీ ఉంటాయండి. మన లైఫ్ లాంగ్ పేస్లిప్స్ అయితే డౌన్‌లోడ్ అవుతాయన్నమాట. పేస్లిప్స్ అయితే ఎక్కడికి పోవు. మీరు మళ్ళీ అయినా ఒకసారి వెరిఫై చేసుకోండి. ఒకవేళ మీరు అప్పట్లో చూసుకోనట్లయితే మీకు ఈ DA dearness allowance or dearness relief అనేది ఇక్కడ చూపించినట్టుగా 33.67% ఉందా లేదా అనేది ఇప్పుడైనా ఒకసారి రీవెరిఫికేషన్ అయితే చేసుకోండి. ఒకవేళ మీరు ఇప్పుడు కనుక రాలేదు అని అన్నట్లయితే మీరు తప్పకుండా మీ డీడీఓనైతే సంప్రదించండి. ఇక ఒక ఉదాహరణకు ఉద్యోగి యొక్క బేసిక్ పే అనేది 33,590 రూపాయలుగా ఉంటే అతని డిఏ ఎంత పెరుగుతుందో మనకు తెలిసిందే అండి. సో ఇది మనకు జూలై 2023 డిఏ ప్రకారంగా అయితే పెరిగిన గణాంకాలన్నమాట. సో ఇదే మనకు 2024కు సంబంధించి ఈ డిఏ డిఆర్ అనేది మనము సేమ్ 3.64% అయినా ఇవ్వవచ్చు. లేదంటే కనిష్టంగా చూసుకున్న 2.8% అయితే ఖచ్చితంగా వస్తుంది. అప్పటి డిఏ ప్రకారం మళ్ళీ అయితే ఈ టేబుల్ని అప్డేట్ చేయడం జరుగుతుందండి. సో ఈ టేబుల్ని తర్వాత అయితే మళ్ళీ అప్డేట్ అయితే చేస్తాను. ఇక్కడ పేమెంట్ అండి, బేసిక్ పే ఎంత ఉన్న వారికి కొత్త డిఏ ప్రకారం ఎంత వస్తుంది, ఓల్డ్ డిఏ అయితే ఎంత ఉంది, సో ఈ డిఫరెన్స్ అనేది ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. ఇది సేమ్ ఇక్కడ కూడా అంతే అండి. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం డిఏ డిఆర్ గురించి. సో ఇక జనవరి 2024 DA/DR అలాగే జనవరితో పాటు మనకు జూలై 2024 డిఆర్లు కూడా, సో జూలై 2024 డిఏ డిఆర్లు కూడా మనకైతే ఒకేసారి విడుదలయ్యే అవకాశం కూడా ఉందండి. ఎందుకంటే మనకు లాస్ట్ 2023 సంబంధించి డిఏ డిఆర్లు ఒకేసారి విడుదలయ్యాయన్నమాట మార్చి 16వ తేదీన. సో మార్చి 16వ తేదీన డిఏ డిఆర్లు 2023కు సంబంధించి జనవరి మరియు జూలైకి సంబంధించిన డిఏలు ఈ తేదీన రిలీజ్ అయ్యాయి. సో కాబట్టి ఈసారి కాస్త ముందుగా అయితే ఈ ఇయర్ ఎండింగ్ లోపల అయితే విడుదలయ్యే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకున్న తాజా సమాచారము. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి వీడియోని. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఏపీ ఎంప్లాయీస్ సంబంధించిన ప్రతి ఒక్క వీడియో అయితే మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. Thank you for watching this video.